నరసింహస్వామి దేవాలయం, లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అంటే చాలా పెద్ద టెంపుల్ ఉంది. లోపలికి ఉంది.
అదే లాక్ చేస్తున్నారు.
ఒక టీచర్ ఎవరో లాక్ చేసుకున్నారు.
అవును, అది లోపల.
ఓకే, నేను బయలుదేరేసిన.
సైడ్ మనం రాయితో ఎవిటింగ్ మాదిరి గోడ కట్టేస్తే ఇక్కడి నుంచి మనం ప్లాట్ఫామ్ చేసుకుంటే
ఓకే ఓకే, ఇప్పుడు వారానికి ఎంతమంది ఎక్కుతారు ఈడ?
డైలీ వస్తారు సార్, డైలీ వస్తారు.
ఈ స్టెప్స్ వేసింది అప్పుడప్పుడు పాతకాలంలో
పట్టియే సార్, కాకపోతే వీళ్ళు డెవలప్మెంట్ ఇది ఉంది కదా సార్, వాళ్ళు వేసారు.
ఇప్పుడు ఓన్లీ రాయి పడుతున్నారు, వీళ్ళు డెవలప్మెంట్
సెంట్రల్ గవర్నమెంట్
ఇంకా చెయ్యాలి డబ్బులు.
ఎక్కడో
డ్రాప్స్ పడుతుంది సార్. తప్ప అని ఒక రాయి ఉంది, ఆ రాయి మధ్యలో అక్కడ దాకా బాంబ్ బ్లాస్ట్ చేయగలిగారు. ఆ తర్వాత ఆ రాయి పగలే, ఆ రాయి మధ్యలో నుంచి వస్తుంది ఈ నీళ్లు.
ఒక్కొక్క బొట్టుకే మళ్ళీ నీళ్ళు మొత్తం ఓటు వచ్చేస్తుంది.
పైన ఒక తొట్టి ఉంది సలవాపేట దగ్గర పైన.
ఖచ్చితంగా ఎక్కడ ఫిల్ అవుతుంటుంది.
లేదు, మీరు బండని తవ్వేయండి
సార్. నీళ్లు ఫిల్ కావు సార్, ఇక్కడ ఫిల్ కావు సార్. అది లేదు సార్, కంటిన్యూగా వస్తూనే ఉంటాయి.
వాటర్, రెయిన్ వాటర్ ఫిల్
చేస్తున్నా.
అక్కడ వర్షం పడ్డప్పుడు వాటర్ ఫాల్ నీళ్ళు పైన పడుతుంటాయి.
ఇంకా ఎక్కువ లేదు సార్, లెవెల్ ఇప్పుడు. అదే
సరే, చిన్నగా పోదాం రండి.
40% నీళ్ళు అలవాటు పడింది. ఉదయాన్నే బిందె తెచ్చుకొని వచ్చి
టీడీఎస్ 11 సార్.
ఎంత హెల్తీ అనుకున్నావు నీళ్ళు?
టీడీఎస్ 11 సార్.
నవాబు గారు ఉన్నప్పుడు కావలి తీసుకుని పోయేవాడు సార్.
డిస్టెన్స్ 900. కొంచెం స్ట్రైటింగ్ చేసుకుంటూ రావాలి. అంటే అవకాశం ఉన్న చోటల్లో స్ట్రైటింగ్ చేసుకుని స్ట్రైట్ రోడ్ పడితేనే కరెక్ట్గా ఉంటుంది. మళ్ళీ గుంతలు 1.5 మీటర్స్, మధ్యలో ఒక చెట్టు ఉంది, రైట్ సైడ్ చెట్టు ఉంటుంది.
అది ఏం పువ్వు సార్?
ఈ చెట్టు తాకూడదు, ఈ చెట్టు పొలం ఉండేవి.
బ్రహ్మాండం సార్, ఇగురేస్తే పువ్వులు.
చాలా ఓల్డ్ కదా, చాలా బాగుంది.
వీలైనంత వరకు ఓల్డ్
కిరణ్, నువ్వు రూపాయి కిరణ్, నువ్వు ఏమైనా ఉల్లి చేసావు ఈ మధ్య?
అలా ఉరుకుతుండ్రు. ఉరుకుతున్నారు.
నువ్వు ఎలక్షన్ గెలవగానే ఉల్లి చేసేసరికి వేరే జనాలు వేరే విధంగా అంటున్నారు.
నేనే 10 మాటలు అన్నా సార్.
అన్నా ఇప్పుడు తగాల్చే.
వెహికల్స్ కూడా ఖాళీ ఉండదు ఆదివారం.
యాక్చువల్ ఉండాలి.
రాయిని
రాయి కదల్చుకో.
పడేవు.
మీరు కింద చూసిన దర్గా అంటే
అల్మా ఉదర్
ఆ దర్గా అసలు ఎవరికి కనబడలే. అక్కడ ఒక నేరేడు చెట్టు ఉంది పెద్దది, ఒక పిచ్చి.
ఆర్టీసీ డిపోలో కంటిన్యూగా వెళ్తాయి నీళ్ళు.
24 300.
ఇప్పుడు ఈ నీళ్ళు వాటర్ సరిపోతుంది కదా, డ్రింకింగ్ వాటర్
ఇది 40% కాదు.
40% వస్తాయా? అయ్యేటప్పుడు ఈజీ కాదు. మొన్న వచ్చినప్పుడు జస్ట్ కార్లో ఆడదాకా వచ్చి వెళ్ళిపోయాము ఫస్ట్లో, తర్వాత మళ్ళీ నేరుగా వెళ్ళాము.
మన వాళ్ళు కూడా nellore కొంతమంది, అద్దంకి వాళ్ళు కొంతమంది.
ఏం కష్టపడకుండా ఆదాయం వచ్చేయాలి.
దిగుడు వేరే కదా, ఇది కదా మన దిగుడు, ఇది మన దిగుడు కదా.
అది దానికి వస్తుంది మళ్ళీ, దానికి వస్తుంది, నిజమే, దానికి వస్తుంది.
Correct point. ఇప్పుడు
మేడం ఇక్కడ నుంచి హైవే కొట్టి ఎక్కిపోతుంది.
లేదు సార్, ఇది ఎన్ని సంవత్సరాలు అట్టే ఉంటుంది సీక్రెట్ చెట్టు ఇది. అదో మళ్ళీ మొగ్గేస్తా. ఇది ఎన్ని సంవత్సరాలైనా అట్నే ఉంటది.
రూట్ పోయింది దానికి.
మొగ్గేస్తుంది అంతే సార్, ఆకు రాలిపోయింది.
అడవి సీక్రెట్ చెట్టు.
అడవి సీక్రెట్ చెట్టు సార్ అది.
అది పై తోలు వచ్చేస్తా ఉంటది, మళ్ళీ అలా మారుతూ ఉంటది.
బొంగరాలు ఆడుకునేటప్పుడు
చర్మం ఊడిపోతుంటుంది బాస్.
అవునా?
ఆకు రాలిపోయి మళ్ళీ బొంగరాలు ఆడుకునేటప్పుడు.
అట్లయితే.
భారతదేశంలోనే ప్రథమ స్థానంలో ఉండే మణిపాల్ యూనివర్సిటీ నందు ఎండి డెర్మటాలజీ చేసి గోల్డ్ మెడల్ అందుకున్న డాక్టర్ ఏఎస్ఏ నివాళిక గారు వేదా హాస్పిటల్ నందు ఎక్కడా తగ్గని చర్మ సమస్యలకు, గోళ్ల సమస్యలకు, జుట్టు సమస్యలకు మెరుగైన వైద్యం అందిస్తున్నారు. మా వద్ద అన్ని రకాల అడ్వాన్స్డ్ స్కిన్ ట్రీట్మెంట్స్ అందుబాటులో కలవు. సోరియాసిస్ బొల్లికి ఫోటోథెరపీ, చర్మ సౌందర్యానికి గ్లోకి హైడ్రాఫేషియల్, మచ్చలు మంగుకి latest pico laser micro dermabrasion, tattoo removal, bridal skin care plus glow up, anti pimple treatment, అవాంఛిత రోమాలు తొలగించడానికి latest triple wave length diode laser, hair fall కి జిఎఫ్సి మరియు పిఆర్పి ఇంజెక్షన్స్, వాట్స్ ఆ నెలకి క్రయోథెరపీ కలదు. స్కార్స్ రిమూవల్ కి ఫ్రాక్షనల్ CO2 laser మరియు మైక్రో నీడిలింగ్, పులిపిర్లకు రేడియో ఫ్రీక్వెన్సీ కలదు. సంప్రదించండి డాక్టర్ నివాళిక, వేద హాస్పిటల్, సాయిబాబా గుడి దగ్గర, పొగతోట, nellore.